తాను పరమశివుని యొక్క ఇల్లాలినని, సాక్షాత్తుగా భగవతి స్వరూపిణినని చెప్పడానికి త్రిభంగి స్వరూపంగా నిలబడి, అంటే నడుం కొద్దిగా పక్కకి వాల్చి, ద్విభుజి అంటే రెండు భుజములు కలిగినదై, లంబితహస్తం అంటారు, ఒక చెయ్యి ఇలా పక్కకి పెట్టి ఉంచి ఒక చేతిలో పద్మం మొగ్గ పట్టుకుంటారు పువ్వులు. ఆ పద్మాలు చేత్తో పట్టుకొని నేను సాక్షాత్ పరదేవతా స్వరూపాన్ని మీ అందరికీ ఒక సందేశాన్నిచ్చి సమాజంలో మీరు ఏ మార్గంలో వెడితే అభ్యున్నతిని పొందుతారో మీకు చెప్పడం కోసం వచ్చిన దాన్ని. అందుకని నేను ఈ కుసుమ సృష్టికి కుసుమాంబకి కుమార్తెగా వచ్చాను. వారి కర్మ అక్కడతో పూర్తయిపోయింది, ఇక వారు పుట్టవలసిన అవసరం ఉండదు. మీరు తల్లిగా బిడ్డల్ని చేసి చెప్తున్న నా మాట పాటించండి అని వెళ్ళిపోయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఈ రంగముల యందు ప్రవేశించినటువంటి ఈ వర్ణము వారందరూ కూడా సిద్ధహస్తులై లోకమునందు మంచి పుణ్యకార్యములు చేస్తూ నిలబడ్డారు. అందుకే మీరు ఆలోచించండి, దేశభక్తికి పెట్టింది పేరు. భారతదేశానికి స్వాతంత్ర సంగ్రామంలో అహింసని ఆయుధంగా చేసుకుని సత్యాన్ని ధర్మాన్ని నా రెండు నేత్రములు చేసుకుని అహింసా మార్గంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యపు కబంధ హస్తములలోంచి భరతమాతని కాపాడి దాస్య శృంఖములను ఛేదించి సర్వతాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా భరత భారతదేశాన్ని ఆవిష్కరింపచేస్తానని ప్రతిజ్ఞ చేసి స్వాతంత్ర సంగ్రామాన్ని నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు ఈ వర్ణంలోంచి వచ్చిన వారే. ఆంధ్ర రాష్ట్ర పోరాటాన్ని నిర్వహించినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఈ వర్ణంలోంచి వచ్చిన వారే. అది నేను ఏదో కేవలముగా ఒక కులం గురించి మాట్లాడడం నా ఉద్దేశ్యం కాదని మీరు గమనించాలి. అది పరదేవత యొక్క అనుగ్రహ విశేషణంగా నేను ప్రతిపాదన చేస్తున్నాను. దేశభక్తి ఎందు తిరుగు లేకుండా ఉండగలరు, మనసు అంత స్వచ్ఛంగా ఉండగలదు. అందుకే అంత పెద్ద స్వాతంత్ర సంగ్రామం చేసిన ఒక్క క్షణం ఖాళీ లేకుండా మహానుభావుడు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న, ఒక కొల్లాయి గుడ్డ కట్టుకున్న, ఇప్పటికీ జాతిపితయై ఎప్పటికీ భారతీయులందరికీ కూడా తండ్రి స్థానంలో నిలబడినటువంటి కీర్తి సంపాదించుకున్న మహాపురుషుడు మహాత్మా గాంధీ గారు. ఈ దేశానికి ఎవరొచ్చినా రాజ్ఘాట్కి వెళ్ళి ఆయనకి నివాళి సమర్పిస్తారు. అటువంటి మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. అంతటి మహానుభావుడు ఎంత స్వచ్ఛమైన మనసు లేకపోతే ఇన్ని కోట్ల మంది శరీరాలు విడిచిపెడుతున్నారు. శరీరం విడిచిపెడుతున్నప్పుడు భగవన్నామం చెబుతూ వెళ్ళిపోగలిగినటువంటి అదృష్టాన్ని ఎంతమంది పొందుతున్నారు.